కని తన వెంట వచ్చిన ప్రజలనెల్లా గుహాముఖంబునన్ విడిచి సాహసంబున మహానుభావుండైన హరి నిరంతర నిబిడాంధకార బంధురంబై భయంకరంబై విశాలంబైన గుహాంతరాళంబు సొచ్చి చని అక్కడ నొక్క బాలునకెదురు దర్శనీయ కేళీ కందుకంబుగా వ్రేలన్గట్టబడిన మణిశ్రేష్టంబున్గని హరింప నిశ్చయించి. శ్రీకృష్ణుడు తన వెంట వచ్చిన యాదవ వీరులందరినీ గుహముఖ ద్వారం దగ్గరే ఉంచి సాహసోపేతుడై గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ దట్టమైన చీకటితో నిండి ఉంది. మహాభయంకరంగా ఉంది. గుహ యొక్క లోపలి భాగమంతా ఎంతో విశాలంగా ఉంది. మహానుభావుడైన శ్రీకృష్ణుడు మణి కోసం ఇంకా లోపలి భాగానికి వెళ్ళాడు. అక్కడ ఆ శమంతకమణి ఒక బాలునికి ఎదురుగా ఆటబంతిగా వేలాడకట్టబడి ఉంది. మణిని చూసిన కృష్ణుడు దానిని తీసుకుని పోదామని అనుకున్నాడు. మెల్లన పదములిడుచు యదువల్లభుడా శిశువు కడకు వచ్చిన గుండెల్ చల్లనగా చూచి కంపము మొల్లంపుగా దాని దాది మొరపెట్టెన్ నృపా. ఓ రాజా, యదుశ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడు మెల్లమెల్లని అడుగులు వేస్తూ ఆ శిశువు దగ్గరకు రాసాగాడు. చూసిన దాది గుండెలు గుభిల్లుమనగా పెద్ద కేక పెట్టింది. అంతనా ధ్వని విని బలవంతుండైన జాంబవంతుడు వచ్చి తన స్వామి అని కృష్ణుణ్ణెరుంగక ప్రాకృత పురుషుండని తలంచి కృష్ణునితో రణంబు చేసే అందు. దాది అరిచిన అరుపు విని మహాబలశాలైన జాంబవంతుడు ఏమైందా అని బాలుడి వద్దకు వచ్చాడు. కృష్ణుని చూసి కృష్ణుడు తన ప్రభువైన శ్రీరామచంద్రుడే అని తెలుసుకోలేక కృష్ణునితో యుద్ధానికి తలపడ్డాడు. కృష్ణుడు సాధారణ మానవుడు, వీనిని ఎంతలోకి మట్టు పెడతానులే అని భావించాడు. పలలమునకు పోరెడు డేగల క్రియ శస్త్రములన్ తరులన్ కరములన్ విజయేచ్ఛల ఇరువది ఎనిమిది దినములు పోరిరి నగచరేంద్ర ముఖ్యుడు హరియున్. మాంసం కోసం కొట్టుకునే డేగల పోరులాగా జాంబవంతుడు కృష్ణుడు ఘోరాతి ఘోరంగా యుద్ధం చేయడం మొదలుపెట్టారు. ఒకరిపైన మరొకరు విజయం సాధించాలనే కోరికతో బాణాలతో యుద్ధం చేశారు. ఒకరినొకరు చెట్లతో కొట్టుకున్నారు. చేతులతో ముష్టి యుద్ధం చేశారు. ఇరవై ఎనిమిది రోజుల పాటు విశ్రాంతి అనేదే లేకుండా రకరకాలుగా యుద్ధం చేశారు.